మామూలుగా రోజు వీడు నన్ను నిద్ర లేపుతాడు, కానీ ఈరోజు అంటే ఇంకా పడుకునే ఉన్నాడు. ఎందుకో చెప్పనా? ఇదిగోండి ఇంత చల్లగా ఉంది బయట. ఇప్పుడు టైం ఏ ఐదో ఆరో అనుకోకండి, ఎనిమిది అయింది. మీకు తెలిసిందే కదా, నేను ఏడున్నర ఎనిమిదింటికి లేస్తానమాట. ఈ టైంకే ఇంత మంచు ఉంది. సో అంటే లోపల కూడా అంతే చల్లగా ఉంటుంది మాకు. ఇంకా అందుకనే వాడు కూడా పెందలగాడే లేవట్లేదు, నన్ను లేపట్లేదు. ఇంకా నేను మాత్రం టైం అవుతుంది, ఇంకా ఫుడ్ అయినా ప్రిపేర్ చేయాలి కదా టిఫిన్ అన్నట్లు లేచాను. ఈ టైంలో కూడా చూడండి కోతులు ఎంత ఎన్ని ఉన్నాయో, కానీ వీడియోకి క్లారిటీగా అయితే కనిపించట్లేదు. ఈ కోతులకి చలి పుట్టబో ఏమో, ఉదయం నైట్ ఎప్పుడు చూసినా ఉంటాయి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఇంకా ఉదయం లేవగానే నేనైతే పని స్టార్ట్ చేసుకుందామని ఇటు వచ్చా, కానీ వీడు ఎత్తుకోవాలంట, వచ్చి నన్ను పట్టుకొని తిరుగుతున్నాడు. వీళ్ళ డాడీ అయితే ఇంకా రాలే ఆఫీస్ నుంచి. సో ఇంకా అందుకనే నేనే ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాను అనమాట పని చేసుకుంటూ. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే కట్టు పొంగల్ చేసుకుందాం అనుకున్నాము. సో కట్టు పొంగల్ ఆయన వచ్చా చేద్దాంలే అని చెప్పి ఇంకా ముందైతే టమాటా చట్నీ చేస్తున్నాను. అందులోకి చట్నీను కాలీఫ్లవర్ ఆలు ఆలు గోబీ కర్రీ చేసుకుందాం అనుకున్నాము. సో గోబీ అయితే కట్ చేసి వేడి నీళ్ళలో పెట్టా, ఏదైనా పురుగు ఉంటే బయటకు వచ్చేసిద్దని. చట్నీకి అయితే మగ్గబెట్టి ఉంచాను. ఇంకా ఇదైతే గోబీ కర్రీలోకి. మాకు బయట అంత పొగ మంచు ఉన్నా కూడా ఈడు బయటకు వెళ్ళాలంట. నేను మంకీ క్యాప్ వేసిన, అది కూడా వద్దంట, తీసి పక్కన పడేసి బయటకు వెళ్ళి నుంచుంటున్నాడు. ఎందుకు వచ్చిందిలే కోతులు కూడా ఉన్నాయని ఇంక లోపలికి వచ్చేసాం మేము. కాసేపు కూడా ఉండకుండా ముగ్గు వేసేసి వచ్చేసాం.
మా వారైతే ఆఫీస్కి మార్నింగ్ ఫైవ్కి వెళ్తారు కదా, అప్పుడు చూడండి నేను వ్లాగ్లో యాడ్ చేసుకుంటానని చెప్పి వీడియో తీశారంట. పొగ మంచు ఫుల్గా ఉందని చెప్పి. ట్రాఫిక్ లేదు కాబట్టి నో ప్రాబ్లం, కొంచెం మెల్లగానే వెళ్తారు కాబట్టి నేను ఏం ఫోర్స్ చేయను అనమాట. ఇదైతే వాళ్ళ ఆఫీస్ దగ్గర అనుకుంటాను తీశారు వీడియో. మా వారు వచ్చే టైం కూడా అయింది. అంటే ఈ మధ్య ఎయిట్కి రావట్లేదులేండి, ఎయిట్ థర్టీ ఆర్ పావు తక్కువ తొమ్మిది, అదే క్వార్టర్ టు నైన్ అవుతుంది. కానీ ఆ టైంకి కూడా ఎంత చలి ఉందన్నమాట, అంటే మంచు మంచు అయితే తగ్గలేదు అని మళ్ళీ వీడియో తీశాను. చూడ ఎంతసేపు చూసినా చూడబుద్ధి అయిద్దిలేండి మంచు.
మా ఆయన చూడండి మొత్తం తడిచిపోయావేంటి బుజ్జి?
ఏ అందరూ వర్షం పడుద్ది అనుకుంటారు, మంచు.
ఎవరిని కూర అయితే అయిపోయింది, ఒకసారి కలప బుజ్జి.
యాక్చువల్లీ ఆలు గోబీ కర్రీ అంటే మనలో అంతా చేసుకోరు కదా, సో ఎట్లా ప్రాసెస్ అని అడుగుతున్నారు. ఇది కూడా షార్ట్ తీసి పెడతాను.
ఈరోజు బాగుంటే నేను చెప్తా, ఈసారి నువ్వు మన వాళ్ళకి చేసి చూపి కర్రీ. బాగుంది.
నా చేతిలోకి అదే నా ఒళ్ళో చేరిండు అనమాట, అందుకనే ఆయన కలపమని చెప్పాను.
ఇంకోండి కిచిడి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ అయింది కావట్లా.
సారీ, కిచిడి కిచిడి అనుకున్నా.
అదే విజిల్ వస్తే ఇంక మొదలు పెట్టచ్చు, తాలింపు వేసేస్తే అయిపోయిద్ది. ఇంకా టమాటా చట్నీకి కూడా వేసాలే కానీ తాలింపు వేయాలి ఇంకా. ఆయన ఫేవరెట్ రిక్కీ అయితే ఇక్కడ కూర్చున్నాడు. కాలిద్ది తీసుకో. ఒక్క సంచిగాను రెండు సంచులు అయినాయి. ఇప్పుడు నేను బొమ్మలు తీయలేదని తీస్తున్నాడు. ఆ ట్వెల్వ్ గిఫ్ట్స్లో కొన్ని తెస్తేనే రెండో సంచి కూడా యాడ్ అయిందనమాట. మిగిలినవి కూడా తెస్తే మూడో సంచి కూడా యాడ్ అయితే వాడు. పైన పైన బొమ్మలు మళ్ళీ పైన ఉన్నాయన్నమాట.
పైన సెల్ఫులు నిండా వాడి మళ్ళీ
అదిగోండి
నా గిఫ్ట్లు మళ్ళీ అన్ని ఇవ్వాల.
గిఫ్ట్లో మూడే ఇచ్చాను నేను. ఒకటి
బొమ్మలు కూడా చేస్తున్నావు మళ్ళీ నీకు.
ఏమో మరి స్టార్ట్ చేస్తున్నాడు ఇంక గోల. మా ఆయనగారేమో రెడీ అవుతున్నారు బయలుదేరటానికి. మా ఆయనగారు బిజీ బిజీగా రెడీ అవుతున్నారు. ఏం చేస్తున్నావు అబ్బాయి? నీ పర్ఫ్యూమ్స్ తగల ఎన్ని రాస్తావు బుజ్జి? ఎన్ని ఉంటాయి అసలు ఇంట్లో? ఇప్పటికే మూడో నాలుగు ఉన్నట్టున్నాయి. చూపించు ఒకసారి. ఇటీ చూపిద్దాం అన్నిటి. ఎంత ఎంత బుజ్జి?
ఎయిట్ ఎంఎల్ వెయ్యి రూపాయలు అట్లా.
ఎయిట్ ఎంఎల్ వెయ్యి రూపాయలు అంట. చూడండి మరి ఎంత బాగా చెప్తాడు.
ఇంకా స్ప్రేస్ అక్కడ ఉన్నాయి.
ఇది ఒకటి, ఏది ఇది పేరు?
ఆదిల్ ఖాద్రి షనాయ
ఇది స్మెల్ బాగుంటుంది అసలు. అవుట్లుక్ కూడా చూడటానికి అంతా బాగుంటుంది. ఇదైతే పర్ఫ్యూమ్ అత్తరు అత్తరు.
అత్తర్ అత్తర్ అది. ఈ మూడు అత్తర్లు.
ఇది ఒకటి, ఇది అయిపోయింది లేండి, పడేయాలి ఇంకా.
ఇది స్మూత్
కాకపోతే ఇగో ఇంత ఫినిషింగ్ ఇంత మంచిగా ఉండేసరికి చూస్తేనే పడే బుద్ధి కాదు మాకు.
కొంచెం. అవును, షో షో
షో ఆఫ్ కన్నా బాగుంటుంది ఇంక ఇలాంటివి. కానీ ఇంతకు ముందు పడేసాంలే, రెండో రెండు పడేసి ఉంటాం కదా, రెండో మూడో పడేసినాం.
రెండు మూడు పడేసిన తొందరగా అయిపోవు ఫ్లే నాకు, ఎందుకంటే ఐదారు రకాలు ఉంటాయి కాబట్టి.
కానీ ఇది అయింది. అవును, లోపల బాడీ స్ప్రే ఇంకా ఉన్నాయి, ఇట్లా ఉంటాయి. ఇటు చూడండి, ఏదో ఆట వస్తువు ఏమో అనుకుని వచ్చి లాక్కుంటాడు. నిద్ర లేసేసరికి సెవెన్ థర్టీ అయింది, ఈయన వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఈలోపు మొత్తం అసలు ఎంత పొగ మంచో చూపించాను కదా. ఇంకా ఇగో ఇంతాక తొమ్మిదిన్నర.
పొద్దున నేను పోయేటప్పుడు అంత మంచు ఉందనుకున్నా అసలుకి ట్వంటీ మించి పోలా బండి.
డోర్ ఓపెన్ చేస్తేనే చలి నాకు కొట్టిద్ది.
అది పొద్దున ఫైవ్కి వెళ్ళినప్పుడు.
అప్పుడైనా అప్పుడైనా నేనే కదా డోర్ ఓపెన్ చేస్తాను.
అవును అవును
చలి కొట్టిద్ది అనమాట.
అవును.
ఇంక ఇంతాక నైన్ థర్టీ అప్పుడు చూస్తే కొంచెం తగ్గిందనమాట. కాకపోతే ఇప్పటికీ అద్దాలకి చెమ్మే ఉందనమాట.
నైటే నైట్ ఏం చేసినాం మనం, వెచ్చగా ఉందని చెప్పి నైట్ ఏసీ వేసుకున్నాం.
ఏసీ వేసుకున్నాం. అవును.
పొద్దున్న వదిలే చలి, నైట్ ఉక్కపోత, నిన్న ఉక్కపోత పోసింది బాగా. ఓ
అది ఇప్పటికైతే తగ్గింది, తగ్గినట్టుంది. అమ్మాయి మరి వేసుకుపోతావు అబ్బాయి రెయిన్ కోట్?
వద్దు ఏం కాదులే, వద్దులే.
ఏ వేసుకుపో.
ఇంకా
వెనక ఇంక ఉదయం ఐదింటికి అట్లా ఉంటుంది, ఇప్పుడు అట్లా ఉంటుంది, వేసుకుపోడు.
యాక్చువల్గా రైన్ కోట్ ఎందుకు వాడుతున్నాను, టూ ఇన్ వన్ తడిసిపోయిందా చూసారుగా, స్వెటర్ వేసుకుని పోతే తడిసిపోయింది అది.
అవును.
అందుకే rain coat two in one అయితే తడిసిపోయినా నీళ్ళు కారిపోతాయి.
హెల్మెట్ పెట్టుకుందామంటేనే అది ఆవిరి పట్టేస్తుంది.
చెప్పు హెల్మెట్.
జోకన్నా.
వీడికేమో నిద్ర వస్తుంది కానీ నిద్రపోకుండా గోల చేస్తున్నాడు. వాళ్ళ డాడీ వెళ్ళిపోతే పడుకోబెడతా. కానీ ఈయన వెళ్ళేటప్పుడు మాత్రం ఏ రోజు వాడు గోల చేయలేదన్నమాట. నేను వస్తాను తీసుకెళ్ళను,
ఇంకా అదే తక్కువ, నువ్వు నేర్పి నేర్పి ఇంకా నువ్వు
నేర్పిస్తాను.
నేర్పి నువ్వే కిందకు వచ్చి హారం కొడతా.
ఏ ఉదయం అయినా ఐదింటికి వెళ్ళేటప్పుడు ఆడు కూడా లేస్తాడనమాట. తీసుకు వస్తావా వస్తావా అంటాడు.
రోజు ఈరోజు కూడా లేడు.
తీసుకుపోమంటే మళ్ళీ తీసుకుపోడు. రోజు ఐదింటికి లేవడమే. మళ్ళీ నేను ఏడ పడుకుంటా ఆరింటికి పడుకుంటా, మళ్ళీ పడుకున్నట్టే ఉండదు, మళ్ళీ లేవడం అవుతుంది. పడుకోకుండా ఉందామా అంటే అప్పుడే లేచి ఏం చేస్తాను అది. ఈరోజు మాత్రం మా ఆయనగారు వెళ్ళాక పని అసలు ఎంత లేట్ అయిందంటే పన్నెండు అయింది, పన్నెండున్నర అయింది ఇప్పుడు, ఇప్పటికైందనమాట పని. ఎందుకంటే వీడికి నిద్ర వస్తుంది కానీ నిద్రపోడంట, ఏడ్చుకుంటూ మళ్ళీ నేను పని చేసుకోవటానికి వెళ్తున్నా దగ్గరకు వచ్చేస్తున్నాడు. ఇంకా ఆయన ఆడించుకుంటూ చాలాసేపు కూర్చుని పడుకున్నాడు కానీ వెళ్ళి ఇంకా అంట్లు తోముకొని బట్టలు మళ్ళీ ఆరేసుకొని బట్టలు సర్దే బట్టలు సర్దేసి ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని ఇంక పనులన్నీ కానిచ్చుకొని ఆడికి స్నానం చేయించి నేను స్నానం చేసి ఇప్పటికైందనమాట. ఇప్పుడే రైస్ కుక్ అంటే కుక్కర్లో అన్నం పెట్టేసి వచ్చాను. కర్రీ అట్లానే ఉండిపోయి ఉంది కాబట్టి ఇంకా తినాలన్నమాట. వీడు మాత్రం ఇప్పుడు నేను సైలెంట్ కూర్చున్నాక నా దగ్గరకు కూడా రావట్లేదు, హాయిగా ఆడుకుంటున్నాడు అక్కడ అన్నీ వేసుకొని. ఇవన్నీ అక్కడ వేసి బొమ్మలు ఇక్కడ వేసి వచ్చి ఇక్కడ ఎక్కుతున్నాడు. మళ్ళీ ఏడేసాడు, ఇవి కావాలంట. ఉండేది ఇద్దరేగా, అసలు ఏం పని ఉంటుంది అనుకుంటారు కానీ ఇద్దరున్న నలుగురున్న ఆ కూర తగ్గిద్ది, ఆ నాలుగు బట్టలు జాడించడం తగ్గిద్ది, నాలుగు గంటలు జాడి కడగడం తగ్గిద్ది, అంతే తప్ప మిగిలిన పని అంతా కామనే అనమాట, చేసుకోవాల్సిందే కాబట్టి అలా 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 అయిపోతుంది. ఏదో కొంచెం లేట్గా అయింది కాకపోతే వీడి వల్ల. ఇప్పుడు వాటితో ఆడుకుంటూ కూర్చున్నాడు, అది సంగతి. ఇప్పుడు పనంతా అయిపోయింది కదా, ఈ గదిలోకి వచ్చినా కూడా వాడు సైలెంట్గా అక్కడ ఆడుకుంటున్నాడు చూడండి. అదే పని చేసుకుంటూ ఉంటే గోల్ చేసి ఎత్తుకోమని వేపుకు తినేస్తాడు అనమాట ఎత్తుకునేదాకా. అది సంగతి మా అబ్బాయితో అట్లుంటుంది. అయిపోయింది. ఇంకా అన్నం కూడా వాడికి పెట్టి తర్వాత నేను తింటా అనమాట. ఆకేసి ఆకేసి పెట్టేసి పప్పెట్టి ఆంపెట్టి చారోసి పెరిగేసి అన్నీ కలిపేసి రిక్కీకి ఒక ముద్ద, మమ్మీకి ఒక ముద్ద, అత్తారింటికి దారేదంటే కిట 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 వీడికి నేను అన్నం తినిపిస్తా అంటే వీడు సైలెంట్గా నడుచుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. రర్రై రికిద్దా, ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికమ్మా? ఇంకో దా ఇట్రా. లంచ్ అయితే రైస్, టొమాటో చట్నీ, ఆలు గోబీ కర్రీ. వాడికి తినిపించాను, నేను ఆ గదిలోకి వెళ్ళానని చెప్పి వాడు కూడా వచ్చాడనమాట. ఇంక టీవీ చూస్తాడు ఇప్పుడైతే. వీడైతే నిద్రపోయాడు. ఇంక నేనైతే ఇప్పుడు షార్ట్స్కి డబ్బింగ్ చెప్పుకోవాలి, అది సంగతి. ఇప్పుడు టైం అయితే ఐదు అయింది అనమాట. మా ఆయన గారు వచ్చే టైం అయింది కదా అని నేను రిక్కి వెళ్ళి బయట నుంచున్నాం. కానీ వామ్మో ఐదున్నరకు కూడా ఐదు ఐదు పావుకే ఎంత చల్లగా ఉందో బయట, మన వల్ల కాదు అని చెప్పి సైలెంట్గా ఇంట్లోకి వచ్చేసాం. ఎందుకంటే డోర్స్ తీయను కదా నేను అసలు, ఇంట్లో వెచ్చగా ఉంటుంది. డోర్స్ తీసి బయటకు వెళ్ళామంటే చలి వణుకు వస్తుంది అసలు. లైట్గా ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి లైట్గా గాలి అన్నా వస్తుంది కదా, సో ఇంకా గాలి వల్ల ఇంకా చలి ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇంకెందుకులే, పైగా వీడికి ఆల్రెడీ లైట్గా జలుబు చేసినట్టు అనిపిస్తుంది, మరి ఉదయం నుండి కొంచెం డల్గా ఉన్నాడు. ఇంక సర్లే నైట్గా వేద్దాం డ్రాప్స్, ఇప్పుడు వేసినా వేస్టే కదా అనేసి ఇంకా వేయలేదు. నైట్కే వేస్తే వాడు ఇబ్బంది పడడు, నన్ను ఇబ్బంది పెట్టడు. ఇంక నైట్ వేద్దాంలే అని అయితే ఊరుకున్నా. మా ఆయనకు ఫోన్ చేస్తే మాత్రం ఇంకా రాలేదేంటని ఫోన్ ఎత్తారు, ఇట్లా సెంటర్లో పని ఉంది వెళ్తున్నా, నీకేం కా అంటే ఏమన్నా కావాలా తినటానికి అన్నారు. ఏం వద్దన్నాను. ఇంట్లోకి ఏదో కావాలిగా అన్నారు, గరం మసాలా కావాలని చెప్పా. గరం మసాలా కోసం వెళ్ళాడు, ఇంతసేపు ఇంకా రాలే, ఐదున్నర అయినా కూడా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఏం తీసుకుంటాడు అయితే వెల్ మన ముగ్గు కూడా చెప్పా, అవి కూడా తీసుకుంటాడేమో అనుకుంటున్నా నాకు తెలిసి. అది సంగతి.
రిక్కీగాడు ఈరోజు ఎందుకో మెత్తగా ఉండు పాపం, జ్వరం, ఫుడ్ పెడుతుంటే వాంతు చేసుకుండు అందుకని చెప్పి డ్రాప్స్ చేస్తుంది.
కొంచెం గుడ్
దిష్టి తిప్పేసింది ఇప్పుడే. ఇంకా వే తలకు నూనె రాసింది.
బాగా నీరసంగా ఉన్నాడు ఎందుకో.
ఇంకా వేడి నీళ్ళతో స్నానం చేపిస్తే కొంచెం ఫ్రెష్ అయితే ఫ్రీ అయితే
వద్దు, తొందరగా ఇచ్చేస్తా స్నానం కూడా, సరేనా?
ఇంకో గంటలో చేయించే. టైం ఎంత అయింది? ఫైవ్ సిక్స్ అయింది కదా, సిక్స్ థర్టీ కల్లా చేయించేసి ఏం కాదు.
పెట్టేస్తా ఇంకో పది నిమిషాలు పెట్టేస్తా ఇంకా.
తిరుగు, ఏం కాదు, పిల్లలకి అప్పుడప్పుడు వస్తూ ఉండాలి అట్లా. జలుబు నీళ్ళు వదులుతాయి. కొడుకు ఒంట్లో బాగాలేదని ఆమె బిక్క మొహం పెట్టుకుంది, ఏడుపు మొహం పెట్టింది పాపం ఇందాక నుంచి.
అది
ఓయ్ ఓయ్ ఏడుస్తుంది కూడా. ఎందుకు ఏడుతున్నావు? ఏ నీ మొహం ఏడుస్తుంది. ఏ చూ, ఎందుకు అమ్మ కొడుకులు ఏడుస్తున్నారు? ఆ జ్వరం ఎవరికి రాదా ఏంటి మరి ఎగస్ట్రాలు? ఏడవకు.
ఏం కాదులే నీ మొహం. చలికాలం జ జగ్గులు, జలుబులు, జ్వరాలు ఇవన్నీ కామను. సర్లే బంద్ చేసేలే వీడియో. చూడిటు చూడిటు ఇంకా
సరుకులు తెమ్మని పంపిస్తే ఇదిగోండి ఎన్ని తెచ్చాడో చూడండి. ఏం తెచ్చాడో కూడా తెలియదు చూడాల. ఇకైతే లైట్గా పర్లేదు, ఎందుకంటే ఇప్పుడే టానిక్ వేసా కదా, కాసేపు బాగానే ఉంటాడు. మళ్ళీ ఒక సిక్స్ అవర్స్ తర్వాత మళ్ళీ వేస్తే ఇంకా ఏవో ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట.
కొంచెం క్లైమేట్ మారింది కదా, దానివల్లే.
బొంగు బొంగుండలు కావాలంట మా అబ్బాయికి, స్వీట్గా.
ఫ్రెష్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి.
స్వీటే వద్దు అసలు ఇప్పుడు.
ఒకసారి ఇటు ఒకసారి బంగారం
ఈ ఏడో దొరికాయి అబ్బాయి నీకు.
మాల్లోనే ఇటు అమ్మ
వీటిని చక్రాలని అంటారా ఇంకేమన్నా అంటారా మీరు?
చక్రాలు ఇరగ కొడుతున్నాడు. ఇవి మంచిగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి.
పల్లి చెక్క, పల్లి పట్టి,
పల్లి పట్టి, పల్లి పట్టి అంటే తెలుసు ఇక్కడ.
బ్రష్లు, కిస్మిస్, ఇది డ్రై ఫ్రూట్స్లో అయిపోయిందని తీసుకొచ్చాడు.
బ్లాక్ ఈసారి బ్లాక్ కిస్మిస్ వస్తాయి, దొరకలా.
రేపు మార్నింగ్కి పోసుకుందాం అని తెమ్మన్నాను అనమాట. ఇది
పెసరగారా
ఈ నేను అడగకుండానే తెచ్చాడు, మరి ఎందుకు తెచ్చిండో తెలీదు.
అంతకుముందు ఎట్లా అంతకుముందు అట్లా తెచ్చావని నీకు ఇష్టం.
అవును, అసలు అయిపోగానే తెప్పించుకునేదాన్ని. ఇదేమో గరం మసాలా, నేను అడిగింది గరం మసాలా ఒకటి, బ్రష్లు ఒకటి, కిస్మిస్ ఒకటి, ఈ పెసలు ఒకటి.
ప్రెగ్నెన్సీలో ఉన్నావు బాగా తినేది.
సాల్ట్ నన్ను తెచ్చావుగా,
నువ్వు చెప్పింది గరం మసాలా ఒకటే, పెసలు కూడా అడిగి బయట చెప్పావు.
అక్కడ వెళ్ళావు చెప్పా.
మసాలా కూడా అది ఇంకంటే పెసలు అక్కడికి వెళ్ళా చెప్పినావు.
ఇవేమో ముగ్గుకు అనమాట. ముగ్గు కోసం మా నాన్న ఉంటే బాగుండేది వేయచ్చు అని తీసుకొని వచ్చాడు వాళ్ళ. ఇంకేంటి
ఇది శనగపిండి అంతే.
ఈ సంగతులు ఇవన్నీ వేసుకొచ్చాడు. ఇప్పుడు మళ్ళీ సర్దాల. అసలు మధ్యాహ్నం నుండి ఒళ్ళో నుండి దిగిందే లేదు.
నేనైతే అదే దొడ్డు బ్రష్ ఫస్ట్ కాంచి వేరే వాడను.
ఎంత బాగుంది ఇవాళ అయితే అసలు ఆకాశం సూపర్ ఉంది. ఇంత బాగున్నప్పుడు చూడకుండా ఉంటామా? అందుకనే ఇంకా బయటకు వెళ్ళి అయితే కొంచెం సేపు అట్లా వాతావరణాన్ని ఆస్వాదించామన్నమాట. ఎంత బాగుందో అని చెప్పి. ఎప్పుడూ బాగుంటుంది కానీ ఈసారి ఎందుకు ఇంకా బాగుందన్నమాట.
గాన్ని బయట చూపిస్తున్నాం.
మూన్ మూన్ చూడు, మూన్ చూడు, మూన్ చూడు, ఒక మూన్.
ఎంత బాగుంది చూడండి లొకేషన్ అసలుకి, ఏదో చాలా బాగుంది అసలుకి.
యాక్చువల్లీ రోజు ఎర్రగా ఉంటుంది, కాకపోతే రోజు మీద వాళ్ళు ఇంకా ఎందుకో బాగుంది.
ఇప్పుడు ఎందుకు ఎర్రగా ఉంది తెలుసా?
తెలీదు
అది
ఏది
దేశ సైనికుల రక్తంతో దాంట్లో చెప్తారుగా మన్మధుల్లో.
చాలే ఆహో. కానీ బాగుంది వాళ్ళు, నచ్చింది నాకు. ఇంకా రోజుల మీద వాళ్ళు ఇంకా ఎక్కువ నచ్చింది అనమాట.
ఏం చేద్దామంటావు మరి?
కాసేపు చూసేసి లోపలికి వెళ్ళిపోవడం, ఇంక చేసేదేం లేదు.
ఓకే, పని ఉన్న పోతాడు నడుచుకుంటా.
రేపైతే గుత్తి వంకాయ మసాలా కర్రీ చేసుకుందాం అనుకున్నాం. సో మార్నింగ్ ఇబ్బందులే అని చెప్పి ఇంక ఇప్పుడే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేస్తే ఉదయం లేవగానే కొంచెం మిక్సీ పట్టేసి కర్రీ వెంటనే చేసుకోవచ్చు అనేసి స్టార్ట్ చేసామన్నమాట. ఆల్రెడీ తినేసాము. ఇంకా వీడికి కూడా కొంచెం పర్లేదు అనమాట, టానిక్ వేసాం కాబట్టి. కానీ అశ్రద్ధ చేయకుండా ఇంకోసారి వేస్తే మళ్ళీ రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా అది సంగతులు. మసాలాలన్నీ వేపుకోవటం అయిపోయింది అనమాట. ఇంకా ఈ రోజుకి అయిపోయినట్టే పని మొత్తం. ఇంకా వీడికి ఎట్లానో కొంచెం ఫీవర్ ఇష్యూ ఉందని చెప్పాను కదా, ఇంకా అందుకని వేడి నీళ్ళు అదే పాలల్లోకి వాటర్ మాత్రం యాడ్ చేయడానికి హాట్ వాటర్ ఒక పెట్టుకున్నాను అనమాట. అప్పటికప్పుడు కలుపుకుందాంలే అని బాటిల్లోకి పాలు పోసుకున్నా, వాటర్కి మాత్రం అది కూడా హాట్ వాటర్ ఫ్లాస్కో పెట్టుకున్నా.
అసలు మామూలు రోజులు ఒక బాటిల్ తాగడు, ఇంకేం తాగుతాడు అసలు?
వాడైతే వాడైతే గోల్ చేస్తున్నాడు.
తాగట్లే కదా ఈ మధ్య ఎందుకు పాలు?
ఆహా తాగట్లా, ఇంక టానిక్స్ వేయాలి ఇప్పుడు, పారాసెటమాల్ అండ్ జలుబుకి. ఇవి ఉంటే ఇంకా ఆడుకుంటాడు ఇప్పుడు, ఈయన పడుకునేది ఏం ఉండదు. యాక్చువల్గా నిన్న వీడియోలో చెప్పాను కదా వదినకి గివ్ అవేకి శారీ వద్దంది అని చెప్పి. కాకపోతే మేము ఆల్రెడీ బుక్ చేసాంలే, కానీ క్యాన్సిల్ చేద్దామంటే మనసు ఒప్పుకోవట్లేదు అనమాట. ఇంక అందుకని ఇంక క్యాన్సిల్ చేయలే, ఎందుకంటే అది గివ్ అవే వద్దులే అంటే క్యాన్సిల్ చేయటం ఎందుకు అని ఒకటి. రెండోది ఏంటంటే వదినకి నే వదిన శారీస్ నేను, నా శారీస్ వదిన ఇట్లా మార్చుకుంటూ కూడా ఉంటాం కాబట్టి ఇంకెందుకులే అని చెప్పి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసాము. ఎలానో మేమిద్దరం షేర్ చేసుకుంటామని మీ అందరికీ తెలుసు కాబట్టి ఇంకా ఎందుకులే గివ్ అవే అని చెప్పి ఇవ్వకుండా ఉంటే బాగోదని చెప్పి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసాము. డైరెక్ట్ వదిన వాళ్ళ ఇంటి అడ్రస్కి పెట్టేసాం అనమాట. అది రీచ్ అవ్వగానే రిసీవ్డ్ అని ఇమేజ్ మాత్రం షేర్ చేయమన్నాను. అంటే ఇంకా చెప్పలేదు, చెప్తాను రేపు ఎల్లుండో అది సంగతి. అది రిసీవ్ అవ్వగానే వీడియో అంటే మన వీడియోలో అయితే చెప్తాను అండ్ మన కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా పొయ్యి అయితే కడగలేదనమాట. ఇంక ఉదయం అన్నా రేపు వంట కూడా అయిపోయాక ఇంక కడుగుతాను, ఎందుకంటే లేదా మార్నింగ్ కడుగుతా, లేదంటే వంట అయిపోయాక కడుగుతా. ఎందుకంటే ఇవాళ కిచిడి ఒకటి చేశాను అండ్ గోబీ ఆలు గోబీ కర్రీ చేశా కదా. ఆలు గోబీ కర్రీ మేము ఫ్రై చేసి ప్రిపేర్ చేస్తామన్నమాట. ఆయిల్ చిందింది ఇంకా అందుకని ఇంక నేను క్లీన్ చేయలే. రేపేమో మళ్ళీ వంకాయ గుత్తి వంకాయే కాబట్టి గుత్తి వంకాయ కూడా చి బాగా చిందిద్ది అనమాట. ఫ్రై చేస్తాం, ఆయిల్లో ఫ్రై చేసి దాన్ని కర్రీ చేస్తాం.
ఇంకా అందుకని ఎందుకులే అని ఇంకా కడగలేదనమాట. రేపు పని అయిపోయాక మళ్ళీ కడుగుతాను. కానీ నిన్న అనగా రీయూజబుల్ టిష్యూస్ వచ్చాయి, అది ఓపెన్ చేయటానికి కూడా అసలు కుదరలేదనమాట. ఇవాళ అయితే వీడు అసలు ఎంత వీడిని అంత నీరసంగా నేను ఎక్కువ చూడను అనమాట. ఎప్పుడు గోల్ చేస్తూనే ఉంటాడు కదా.
ఇంత అయింది మొహం, ఇంత ఇంత అయింది, స్మైలీ బాల్ అంత అయింది,
ఓయ్ కాలు మీద పడిద్ది. వాళ్ళ నాన్న మొహం, వాళ్ళ నాన్న వాడి మొహం చూడంగానే చెప్పేశాడు, ఏంటి అంత మొహం చిన్నగా అయిపోయింది మొహం అని.
స్మైలీ స్మై
వాడిది కళ్ళు లోపలికి వెళ్ళిపోయినట్టు ఉండే అనమాట. ఆయన వచ్చేసరికి నీరసంగా మొహం అంతా వె అదే ఒళ్ళంతా వెచ్చగుంది.
స్మైలీ బాల్ అంత అయింది మొహం.
నేను అప్పటికే ఫీవర్ అనుకుంటున్నా కానీ కానీ అన్నా నువ్వు రాగాలనే అన్నా మొహం వేడిగా లేదు, ఒళ్ళంతా వెచ్చగా, నుదురు కూడా వెచ్చగా, నుదురు కూడా వెచ్చగుంది.
నాతో అన్నావు ఫీవర్ ఉందో చూడని, నేను చెక్ చేసి కూడా చలికాలం అంతే ఉంటుందేమోలే అనుకున్నా. పడుకొని లేచిండు కదా అంతే ఉంటుందిలే అన్న నేను.
అసలు ఏంటంటే ఇవాళ నన్ను పట్టుకొని వదలలేదు, అట్లా పట్టుకొనే నిద్రపోవడం.
ఇప్పుడు దాకా పడుకొని ఇప్పుడే లేచిండు, ఒక అరగంట అవుతుందేమో, పావు పావు గంట అవుతుందో అన్నావు నువ్వు. సర్లే ఇంక అంతే వెచ్చగుంటారు ఇప్పుడే లేచిండుగా అన్న.
ఇంకా అట్లా ఏమో అనుకున్నాం కానీ కాదు, అసలు బాగా అసలు అమ్మో నా నేను ఏడ్చేసా. ఇంకా ఇప్పుడు ఊర్లో ఉంటే నేను కాకపోతే అత్తయ్య గారు ఎవరో ఒకళ్ళని చూసుకునే. ఇప్పుడు మా ఆయనకి ఉదయం అనగా లెగుస్తుంటే ఇప్పుడు పది పదిన్నర దాకా అయిపోతుంది, నిద్ర చాలట్లా. ఆయన ఆయనని లేప బుద్ధి కూడా కాదు నాకు ఇంకా. అందుకని ఇంకా అసలు ఎందుకో ఏడుపు వచ్చేసింది.
అప్పటికి రేపు
రెగ్యులర్గా అంత యాక్టివ్గా ఉండేవాడు ఒక్కసారి అంత నీరసం అయిపోయేసరికి కొంచెం ఇది అనిపించింది. అందుకనే ఇంతాక ఆయన పలకరించగానే ఏడుపు వచ్చేసింది అనమాట. ఇప్పుడు కొంచెం వాడు రిలీఫ్ వచ్చాక నాకు రిలీఫ్ వచ్చింది.
అప్పటికి నేను ఏమని చెప్పా, ఇంకా సెలవు పెడతలే రేపు అని చెప్పా కూడా,
అబ్బాయి కాలిద్ది ఫ్లాస్క్ వెలకు.
రేపు సెలవు పెడతా అని చెప్పా కూడా.
అవును, కొంచెం అనీజీగా వాడేమన్నా గోల్ చేస్తూ ఉంటే చెప్పు, హాఫ్ డే అన్నా తీసుకుంటాను అన్నాడు. సరే అన్నాను, పర్లేదు. ఇప్పుడు అశ్రద్ధ చేయకుండా టానిక్ వేస్తే కనుక ఇంకా మంచిగా ఉంటాడనమాట, గోల్ లేకుండా ఆడికి ఫ్రీ అయిపోయిద్ది ఇంకా బాడీ. ఇంకా ఈ Dayvlogs అయితే నేను రోజు పెడుతున్నా కాబట్టి ఎవరు మిస్ కాకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా చూసేయండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే నాకు తొందరగా మానిటైజేషన్ కూడా అయిపోయిద్ది అనమాట. మానిటైజేషన్ వస్తే మేము హ్యాపీ. మా పేరు అంటే ఏవో ఇచ్చేయట్లేదులే కానీ ఎప్పుడో ఒకప్పుడు గివ్ అవేస్ కూడా ఇవ్వగలుగుతాం మేము. అది సంగతి.
ప్లస్ వచ్చిన వాటిలో మన దగ్గర ఉన్న ఏరియాస్లో మంచి మంచి చూపించడానికి కూడా మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. వాళ్ళు వచ్చే డబ్బులు కాదు కానీ ఇంట్రెస్ట్.
డబ్బులు కాదులే కానీ మాకన్నా ఇంట్రెస్ట్ వచ్చింది. సరే ఓకే సపోర్టింగ్ ఉంది, చూడొచ్చు చెయ్యొచ్చు అని. కాకపోతే అన్
కనీసం డబ్బులు రాపోయినా ఇప్పుడైనా మంచి వ్యూస్ సపోర్ట్ వస్తే ఇప్పుడైనా మనం చేయగలుగుతాం. అంత పెద్దగా రావట్లేదు. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేవు.
కా రోజు కన్ఫర్మ్ ఒక వీడియో అండ్ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఇదివరకు అయితే వీడియోస్ లేదా షార్ట్స్ మీద అంటే ఏదో ఒక్కదాని మీదే.
ఫస్ట్లో ఎట్లా ఓన్లీ శుక్రవారమే అప్లోడ్ చేసేవాళ్ళం,
అవును, ఫస్ట్ వారానికి ఒక వీడియో అప్లోడ్ చేసేవాళ్ళం, తర్వాత వారానికి రెండు షార్ట్లు అప్లోడ్ చేసేవాళ్ళం. ఇప్పుడిప్పుడు మాకు తెలుస్తుంది కాబట్టి అంత తొందరగా రీచ్ రాదని చెప్పి.
రోజుకు రెండు షార్ట్లు ఒక వీడియో కూడా చేస్తున్నాం ఇప్పుడు.
అది షార్ట్లు కూడా, షార్ట్ల మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టామన్నమాట. దానివల్లే సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వీడియోకి అయితే సబ్స్క్రైబర్స్ రారు అని చెప్పి.
పదివేల నుంచి మూడు వందలు రావటానికి మూడు నెలలు పట్టింది సుమారు.
అవును
మూడు వందల నుంచి నాలుగు వందల డెబ్బై రావడానికి నేను వారం కూడా పట్టల.
అవును.
షార్ట్స్ అప్లోడ్ చేస్తాను, రోజు కూడా అప్లోడ్ చేసి ఒకదానికి పదిహేను ఇరవై సబ్స్క్రైబర్స్.
వాడు హాయిగా అద్దంలో చూసుకొని మురుస్తున్నాడు. అది సంగతి. సో మీరు ఇట్లానే నన్ను ఫస్ట్ అంటే నా వీడియోస్ ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూసి సపోర్ట్ చేస్తే
అన్నట్టు రిక్కీ టీ షర్ట్ చూసారు అందరూ? చూపియండి.
చూపిలే, ఇంకా చూపిస్తా.
రిక్కీ టీ టిక్కి చి.
పుష్ప టీ షర్ట్ తీసుకున్నాడు మా ఆయన, వీడికి వద్దన్న తీసుకున్నాడు అనమాట. అప్పుడు చెప్పాను కదా,
వద్దన్నా అంటే వీడికి పుష్ప ఇష్టం, పుష్ప సాంగ్ వస్తే పద్దాకులు పుష్ప చూస్తూనే ఉంటాడు, అందుకే పుష్ప. వీడు కోకో మెలాన్ చూస్తుంటాడు పద్దాకులు, అందుకే కోకో మెలాన్ కేక్.
అందుకని కోకోమెలన్ కేక్.
అట్లా మా అబ్బాయికి ఏది ఇష్టం అంటే అది మేమే తెలుసుకొని ఇచ్చేస్తాను.
ఇంకా ఈ రోజుకైతే ఇవే సంగతులు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye. Ricky bye bye చెప్పు, బాయ్ చెప్పు.
Tata చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఏం నడకో కానీ మంచం మీద కూడా ఏం నడుచుకుంటా పోతండి ఎక్కడికో. అమ్మ అయ్యి రిక్కీ రా రైటు, దామ్మా దామ్మా రిక్కీ. వాళ్ళ డాడీ పడుకుంటే అసలు పట్టించుకోకుండా ఈడు అరుపుల్లో ఈడున్నాడనమాట. ఎవరేం చేస్తే నాకెందుకు అన్నట్టు. దా దా బొజ్జుందా అమ్మా, దా అమ్మా. ఎవరి మీద అరుతున్నావురా? దై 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 దై. ఇప్పుడు క్లాప్స్ ఎవరు అడిగారు? దా అమ్మదా, దా తల్లి.